దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా భాగం చేసుకోవాలని కోరారు కొబ్బూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాల్లో ఆమె ఇన్ఛార్జ్ కలెక్టర్ తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపునందుకొని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో రెండు వేల మందికి పైగా పాల్గొన్నారు యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా మైపాడు సముద్ర తీరంలో నిర్వహించిన ఈ మెగా ఈవెంట్లో ఆయుష్ మరియు మిత్ర మండలికి చెందిన యోగ గురువులు వేలాదిగా వేసేసి సామూహిక యోగ కార్యక్రమం వారిచే వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేశారు జిల్లాలో ఎనిమిది లక్షలకు పైగా యోగాంధ్ర కార్యక్రమాల్లో రిజిస్టర్ కావడం ప్రజలు ఆరోగ్యం పట్ల పెరుగుతున్న అవగాహనకు నిదర్శనమన్నారు యోగాంధ్రాల లాంటి ప్రజాహిత కార్యక్రమాల గురించి సచివాలయాల పరిధిలో గ్రామ నాయకుల సమన్వయంతో ప్రజలకు అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సూచించారు

ఇప్పుడు శ్వాస వదులుతూ జస్ట్ మొత్తం కింద దాకా తీసుకురాకుండా ముందుకు చూడండి తిప్పండి శ్వాస వదులుతూ ముందుకు చూడండి ఇప్పుడు మూడో వేరియేషన్ చేయబోతున్నాము శ్వాస తీసుకోండి శ్వాస వదులుతూ మీ మెడని నెమ్మదిగా కుడివైపుకి భుజం మీదకి వంచండి శ్వాస వదు శ్వాస వదులుతూ మెడని కిందకు వంచండి శ్వాస తీసుకుంటూ మెడను పైకి లిఫ్ట్ చేయండి మీరు ఎంత దూరం వంచగలుగుతారో శరీరాన్ని అంత దూరం వంచండి వన్ టూ త్రీ ఫోర్ బ్యాలెన్స్డ్గా నిలబడండి ఏదో ఒక పాయింట్ మీద ఏకాగ్రతతో చూస్తూ ఉండండి మాత్రమే మీ వెన్నెముక్కను వంచండి ఆల్రెడీ స్లిక్ ఇస్తూ వెన్నెముక్కకు సంబంధించి సర్జరీ అయి ఉన్న వెన్నెముక్కకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటే వృక్ష ఆసనం నెమ్మదిగా బ్యాలెన్స్ చేయండి కళ్ళు మూసుకోకూడదు ఈ ఆసనంలో ముందు వైపు చూడండి ఏదో ఒక పాయింట్ కాన్సెంట్రేట్ రిలీజ్ చేసేయండి చేతులు తీయండి ఇప్పుడు దండాసనంలో నుంచి వజ్రాసనంలోకి వెళ్ళండి వజ్రాసనము న్ని శ్వాస తీసుకుంటూ చేయండి శ్వాసం ఐదవ ఆసనము త్రికోణండి శ్వాస వదులుతూ మకారం పలకండి బొటన వేలుని చెవిని క్లోజ్ చేయడానికి యూస్ చేయాలి నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి వచ్చాక కుడి కుడి నాసికని క్లోజ్ చేసి ఉంచండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి కుడి నాసికతో శ్వాస వదలండి నాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస వదలండి ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి నాసికతో శ్వాస వదలండి నాసికతో శ్వాస తీసుకోండి ఎడమ నాసికతో శ్వాస శ్వాసంతో అరచేతులు రద్దు చేసుకుని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్ లో జరుగుతున్న ఈ యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో తదితర అధికారులతో యోగా ఉపాధ్యాయుల తండ్రితో కలిసి చేయడం ఇక్కడ మన కోవ్వూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్లో చేయడం చాలా గొప్పగా అనిపించింది ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగా